హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు రెసిపీని చేయబోతున్నాను. కానీ శనగపిండి అయితే వాడటం లేదండి. శనగపిండి వాడకుండా మోతీచూర్ లడ్డూకి ఆ టేస్ట్ వస్తుందా? మరి ఏమి ఉపయోగించి చేయబోతున్నాను? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో అయితే ఈ ప్రాసెస్ మొత్తం చెప్పేస్తాను. అలానే మోతీచూర్ లడ్డు శనగపిండి వాడకుండా అదే టేస్ట్ వస్తుందా లేదా వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు శనగపిండి బదులుగా గోధుమ రవ్వని ఉపయోగించి మోతీచూర్ లడ్డు చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 1 కప్పు గోధుమ రవ్వని వేసుకోవాలి. గోధుమ రవ్వ, బన్సీ రవ్వ, ఎర్ర నూక ఇలా పిలుస్తారండి. ఈ రవ్వతో ఉప్మా కూడా చేసుకుంటాము. చూడండి, ఇలా రవ్వని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించాలి ఈ రవ్వని. కొంచెం కలర్ చేంజ్ అవ్వంగానే స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. మనకి 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి రవ్వ ఉడకడానికి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఈ వాటర్ని మరిగించాలి. చూడండి, ఇప్పుడు నేను మూత ఓపెన్ చేస్తున్నాను. ఒక పొంగు అయితే వచ్చేసింది. ఇలా ఒక పొంగు వచ్చిన వాటర్లో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ మొత్తాన్ని వేసేసుకోవాలి. మనకి రవ్వ అనేది పెద్ద సైజులో ఉండడం వల్ల ముద్ద అది కట్టదండి, ఒకేసారి వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఉడికించాలి. మనకి రవ్వ అనేది ఉడుకుతున్నప్పుడు పైకి బబుల్స్లా వచ్చి కింద అది పడుతూ ఉంటుందండి. అందువల్ల మూత పెట్టి ఉడికించండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఈ రవ్వ మొత్తం ఉడికేంత వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూస్తూ ఉండండి. రవ్వ మొత్తం 100% ఉడికేంత వరకు ఉడికించాలి. లేదు అంటే మనకి పలుకు ఉండగా పంచదార వేసామంటే ఉడకదండి, రవ్వ అనేది గట్టిగా ఉండిపోతుంది. మ్యాక్సిమం మొత్తం ఉడికిపోయిన తర్వాత మాత్రమే పంచదారని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి టెస్ట్ చేసుకుంటున్నాను. నాకు 70% మాత్రమే ఉడికింది. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికిస్తున్నాను. ఇలా ఉడికించిన తర్వాత నాకు 100% ఉడికిపోయిందండి. ఇప్పుడు పంచదారని యాడ్ చేసుకుంటున్నా. 1 కప్పు గోధుమ రవ్వకి కప్పున్నర పంచదార అయితే పడుతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 2 కప్పుల పంచదారని వేసుకోండి. ఇలా కప్పున్నర పంచదార వేసుకుని పంచదార మొత్తం కరిగి రవ్వలో కలిసేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పంచదార రవ్వ మిశ్రమం మొత్తాన్ని కలుపుతూనే ఉండండి.
ఇలా 2 నిమిషాల పాటు కలిపిన తర్వాత పంచదార మొత్తం కరిగి రవ్వలో కలిసిపోయింది. ఇలా అయిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుని ఉడికించండి. 5 నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేసామంటే పంచదార మొత్తం కరిగిపోయి పాకంలా ఫామ్ అయ్యి బుడగలు వస్తుంది చూడండి. ఇలా వచ్చిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాల పాటు మనం లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కలిపామంటే రవ్వ అనేది దగ్గరగా అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని ఈ రవ్వ మిశ్రమం మొత్తంలో కలిసేంత వరకు నెయ్యిని కలుపుతూనే ఉండండి. ఇలా మనం మొత్తానికి నెయ్యి అనేది ఒక కప్పు రవ్వకి 3/4 కప్పు నెయ్యి అయితే పడుతుందండి. మీకు నెయ్యి ఇష్టం లేదు అంటే తక్కువగా వేసుకుని ఇలా కలుపుతూ ఉండండి. మొత్తం నెయ్యి అంతా రవ్వలో కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నాకు సుమారుగా 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే పట్టిందండి. ఈ నెయ్యి మనకి ఈ స్వీట్లోకి కరెక్ట్గా సరిపోతుంది. కావాలి అంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. నేను కలర్ఫుల్గా కనపడడానికి రెడ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాల పాటు మంచిగా ఉడికించండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. పంచదార మరియు యాలకులు మిక్సీ పట్టిన పౌడర్ అండి ఇది. 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసి వేయించిన తర్వాత వాటర్ మిలాన్ సీడ్స్ని 1 కప్పు రవ్వకి అరకప్పు వాటర్ మిలాన్ సీడ్స్ని వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. మనకి ఉడికే కొద్దీ రవ్వ అనేది గట్టి పడుతుందండి. అలా అవుతున్నప్పుడు మనకి పాన్ నుంచి సెపరేట్ అవుతుంది. ఇలా మనకి వీడియోలో చూపించిన విధంగా పాన్ నుంచి సెపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మోతీచూర్ లడ్డు మిశ్రమం మొత్తాన్ని యాడ్ చేయండి. ఈ లడ్డు మనం చేతితో తాకేంత వేడిగా ఉన్నప్పుడు లడ్డూలనైతే చుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. చూడండి, నేను ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టానండి. చేతితో తాకేంత వేడిగా ఉంది. ఇలాంటి స్టేజ్లోనే మనం కావలసిన సైజులో లడ్డూలనైతే చుట్టేసుకుందాం. చూడండి, మీకు ఏ సైజులో లడ్డూలు కావాలనుకుంటున్నారో ఆ సైజులో మిశ్రమాన్ని తీసుకుని లడ్డూల్ని చుట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ జ్యూసీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ. ఇప్పుడు నేను శనగపిండి వాడకుండా గోధుమ రవ్వతో చేశాను ఈ లడ్డూల్ని. సేమ్ టేస్ట్ ఉంటుందా అంటే అస్సలు ఉండదండి. శనగపిండితో చేసిన మోతీచూర్ లడ్డు వేరు. చూడటానికైతే ఇది మోతీచూర్ లడ్డూలా ఉంటుంది, కానీ ఇది మోతీచూర్ లడ్డు టేస్ట్ అయితే ఉండదండి. కానీ ఈ లడ్డు టేస్ట్ కూడా వేరే లెవెల్ సూపర్గా ఉందండి. గోధుమ రవ్వ టేస్ట్ తెలుస్తూ అద్భుతంగా ఉంది ఈ లడ్డు అయితే. ప్రాసెస్ మొత్తం చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, కుదిరితే ఒక్కసారి విజిట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
Thank you for watching.